ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనకి రేపే Karthika masam అయితే ప్రారంభమవుతుంది కదండి. Karthika masam ప్రారంభమయ్యే మొదటి రోజు ఇంట్లో పూజ ఏ విధంగా చేసుకోవాలి, ఈ రోజు పాడ్యమి దీపాలు ఎప్పుడు వదలాలి, ఎలా వదలాలి, దామోదర పూజా విధానం అన్ని కూడా క్లియర్ గా చెప్తానండి. అందుకని వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కార్తీక మాసానికి మించిన మాసం లేదని, దామోదరుడితో సమానమైన దైవం లేదని అంటూ ఉంటారు. కార్తీక మాసంలో మనం ఏ చిన్న పని చేసినా, పూజ చేసినా, వ్రతం చేసినా అవి మనకి మంచి సత్ఫలితాలను అయితే ఇస్తాయి. కార్తీక మాసంలో చేసే దీపారాధన విశేషమైన ఫలితాలను ఇస్తుంది. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి ఈ Karthika masam రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై రెండు బుధవారం కార్తీక శుద్ధ పాడ్యమి తిథితో ప్రారంభమయ్యి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై గురువారం కార్తీక బహుళ అమావాస్య తిథితో ఈ Karthika masam అయితే ముగుస్తుంది. Karthika masam నెల రోజులు కూడా చాలా వరకు చాలా మంది Karthika masam నియమ నిష్టలతో అయితే ఆచరిస్తారు. Karthika masam నెల రోజులు కూడా నియమ నిష్టలతో పూజ ఆచరించాలనుకునేవారు Karthika masam ప్రారంభమయ్యే మొదటి రోజు అంటే బలిపాడ్యమి రోజున సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి కార్తీక స్నానం ఆచరించి ముందుగా దామోదరుడికి సంకల్పం చెప్పుకోవాలి. దామోదర ప్రీత్యర్థం ఈ రోజు నుండి నేను నెల రోజుల వరకు కార్తీక మాసాన్ని నియమ నిష్టలతో ఆచరిస్తానని సంకల్పం చెప్పుకుని పాడ్యమి దీపాలు వదలాలి. ఇలా Karthika masam నెల రోజులు కూడా మేము పూజ ఆచరించలేము అనుకునేవారు ఉంటారు కదండి. వారు ఈ Karthika masam ప్రారంభమయ్యే మొదటి రోజు, అలాగే Karthika masam ముగిసే చివరి రోజు అంటే పోలిపాడ్యమి రోజు తప్పకుండా నీటిలో దీపాలు వదలాలి. ఇలా Karthika masam ప్రారంభమయ్యే మొదటి రోజు, చివరి రోజు నీటిలో దీపాలు వదలడం వలన Karthika masam నెల మొత్తం పూజ చేసిన ఫలితం దక్కుతుందని అంటారు. అందుకని ఈ రోజు మొదటి రోజు అంటే Karthika masam ప్రారంభమయ్యే బలిపాడ్యమి రోజు పూజ ఏ విధంగా నిర్వహించుకోవాలనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పూజ చిన్న పెద్ద తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ఆచరించవచ్చు. ఈ పూజను చెరువుల దగ్గర, నదుల దగ్గర, లేదు అంటే ఇంట్లో కూడా ఆచరించవచ్చు. ఇంట్లో అయితే తులసి మొక్క దగ్గర ఆచరించాలి. తులసి మొక్క ఆనవాయి లేని వారు ఈశాన్య మూలగా మనం ఈ పూజను నిర్వహించుకోవచ్చు. ఈ పూజను ఇంటి బయట ఆచరించాలి. పూజ ఆచరించడానికి ముందుగా కార్తీక స్నానం ఆచరించాలి. కార్తీక స్నానం ఎప్పుడు ఆచరించాలి అని అంటే కృతికా నక్షత్రం ఉన్నప్పుడు స్నానం ఆచరించాలి. అంటే నక్షత్రాలు ఉన్న సమయంలో స్నానం ఆచరించి ఉతికిన వస్త్రాలు ధరించి నిత్య పూజ పూర్తి చేసుకుని తులసి పూజ కూడా పూర్తి చేసుకుని ఆ తర్వాత ఈ దామోదర పూజ నిర్వహించుకోవాలి. ఈ పూజ ఎక్కడైతే ఆచరించాలనుకుంటారో అక్కడ ముందుగా పసుపుతో ఈ విధంగా అలికి బియ్యపిండితో ముగ్గు పెట్టుకుని ఈ ముగ్గు పైన విఘ్నేశ్వరుణ్ణి, దామోదరుణ్ణి పెట్టుకుని పూజ నిర్వహించుకోవాలి. మనం ఏ పూజ చేసినా ప్రథమ పూజ గణపతికి నిర్వహిస్తాం కాబట్టి తప్పకుండా ప్రతిరోజు పూజలో పసుపు గణపతిని చేసుకుని పూజ చేసుకోవాలి. కార్తీక మాసంలో విష్ణుమూర్తి దామోదరుడు అనే పేరుతో పూజలు అందుకుంటారు. అయితే దామోదరుడిని మనం ఏ విధంగా పెట్టుకోవాలి అని అంటే తులసి మొక్కలో ఉన్నటువంటి మట్టితో దామోదరుడిని తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న దామోదరుడికి గంధం కుంకుమ బొట్లు పెట్టి పూజలో పెట్టుకోవాలి. అలాగే దీపారాధన కోసం దీపారాధన కుందుల్ని కూడా సిద్ధం చేసుకోండి. తులసి కోట అనవై లేని వారు మరి దామోదరుణ్ణి ఏ విధంగా తయారు చేసుకోవాలి అని అంటే పుట్ట మన్నుతో కూడా మనం దామోదర ప్రతిమను తయారు చేసుకోవచ్చు. మట్టితోనే దామోదరుని తయారు చేసుకోవాలి.
ఈ పూజను నది దగ్గర ఆచరించేవారు నది ఒడ్డున ఉన్నటువంటి మట్టుతో దామోదర ప్రతిమను తయారు చేసుకోవచ్చు. ఇంట్లో ఈ పూజ ఆచరించేవారు ఇంట్లో కొలను సిద్ధం చేసుకోవడం కోసం ఇటువంటి వెడల్పుగా ఉన్నటువంటి పాత్రను తీసుకుని పాత్ర నిండుగా నీరు తీసుకుని ఆ పాత్రకు గంధం కుంకుమ బొట్లు పెట్టి ఆ నీటిలో కొద్దిగా పసుపు కుంకుమలు ఉంచి గంగాదేవిని ఆవాహన చేయాలి. గంగా గంగా అని తలుచుకుంటూ ఆ నీటిలో పసుపు కుంకుమలు వేయడం వలన ఆ నీటిలోకి గంగాదేవి ప్రవేశిస్తుంది. ఈ రోజు దీపారాధన కోసం ఆవు నెయ్యిని ఉపయోగిస్తే చాలా మంచిది. ఆవు నెయ్యి లభించకపోతే మీరు ప్రతి నిత్యం ఏ నూనెతో దీపారాధన చేస్తారో ఆ నూనెను ఉపయోగించండి. ఇంకా పాడ్యమి దీపాలు వదలడం కోసం ఇలా అరటి డొప్పల్లో కానీ కొబ్బరి చిప్పల్లో కానీ లేదు అంటే ఏదైనా నీటిలో తేలాడే వస్తువులు ఉంటాయి కదండి, వాటిపైన ఈ పాడ్యమి దీపాలను అయితే పెట్టుకోవాలి. చాలా మంది పాడ్యమి దీపాలు వదలడానికి ధర్మాకోల్ షీట్లు ఉంటాయి కదండి, అవి ఉపయోగిస్తారు. అలా అస్సలు చెయ్యొద్దు. ఇంకా మొదటి రోజు పాడ్యమి దీపాలు వదిలేటప్పుడు నీటిలో ఎన్ని వత్తులు వేసి మనం దీపారాధన చెయ్యాలి అని అంటే మనం ఈ దీపారాధన కోసం పువ్వొత్తులను ఉపయోగించాలి. కార్తీక దామోదరుడికి రెండు వత్తులు, విఘ్నేశ్వరుడికి ఒక వత్తు కానీ రెండు వత్తులు కానీ, గంగాదేవికి రెండు వత్తులు, ఈ విధంగా ఐదు వత్తులతో మనం దీపాలను నీటిలో వదలాలి. ఇప్పుడు ఇలా పూజ కోసం అన్ని సిద్ధం చేసుకున్న తర్వాత పూజలో పెట్టుకున్నటువంటి దీపాలు వెలిగించి దీపాల దగ్గర కొద్దిగా అక్షంతలు పుష్పం ఉంచి దీపానికి నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత ఆచమనం చేసుకుని సంకల్పం చెప్పుకుని ఘంటానాదం చేసి ముందుగా గణపతి పూజను ప్రారంభించాలి. గణపతిని షోడశోపచారాలతో కానీ పంచోపచారాలతో కానీ పూజించాలి. ప్రతి ఉపచారం చెప్పేటప్పుడు ఆ ఉపచారానికి సంబంధించినటువంటి పూజా ద్రవ్యాన్ని స్వామికి సమర్పించాలి. స్వామివారి శ్లోకాలు స్తోత్రాలు చదువుకుంటూ స్వామివారికి పసుపు కుంకుమ గంధం అక్షంతలు పువ్వులతో పూజ చేసి గరిక ఉంటే ఈ నెల రోజులు కూడా స్వామివారికి పూజ చేయండి, చాలా మంచిది. గరిక లభించకపోతే ఎరుపు రంగు పుష్పాలతో స్వామివారిని పూజించండి. స్వామివారి శ్లోకాలు నోటికి చదవడం రాకపోతే ఓం గం గణపతి నమః అని అనుకుంటూ స్వామికి పూజ నిర్వహించుకోండి. ఈ విధంగా పూజ పూర్తయిన తర్వాత స్వామివారికి ధూపం దీపం నైవేద్యం సమర్పించాలి. నైవేద్యంగా బెల్లం ముక్క కానీ మీ దగ్గర ఏది ఉంటే అవి నివేదించవచ్చు. ప్రతిరోజు కూడా ఏదో ఒక నైవేద్యం నివేదించవచ్చండి. తర్వాత తాంబూలం ఉంటే నివేదించండి. తాంబూలం లేకపోతే రెండు అక్షంతలని తాంబూలంగా సమర్పించండి. తర్వాత సాంబ్రాణి ధూపం చూపించి కర్పూర నీరాజనం సమర్పించండి. ఆ తర్వాత రెండు అక్షంతలు పుష్పాలు తీసుకుని స్వామివారి పాదాల దగ్గర ఉంచి స్వామివారికి నమస్కారం చేసుకోండి. స్వామి, నేను ఈ Karthika masam నెల రోజులు కూడా నియమనిష్టలతో పూజ ఆచరిస్తున్నాను. ఈ పూజలో ఎటువంటి ఆటంకాలు విఘ్నాలు లేకుండా చూసుకో తండ్రి అని ఆ స్వామికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా చేసుకుంటే గణపతి పూజ పూర్తవుతుంది. ఇప్పుడు స్వామివారిని రెండు చేతులతోటి పట్టుకుని మూడు సార్లు పైకి కిందికి కదిలిస్తూ యథాస్థానం ప్రవేశయామి అనుకుంటూ స్వామివారిని యథాస్థానంలో పెట్టండి. ఈ విధంగా చేసుకుంటే గణపతి పూజ పూర్తవుతుంది. ఇప్పుడు దామోదరుడు పూజను ప్రారంభించాలి. గణపతిని ఏ విధంగా అయితే పూజించామో అదే విధంగా దామోదరుడికి కూడా పూజ నిర్వహించుకోవాలి. కుదిరితే షోడశోపచార, కుదరకపోతే పంచోపచారాలతో పూజ నిర్వహించుకోవాలి.
స్వామివారి దామోదరాష్టకం కానీ స్వామివారికి సంబంధించినటువంటి శ్లోకాలు స్తోత్రాలు చదువుకుంటూ స్వామివారికి పసుపు కుంకుమ గంధం అక్షింతలు పుష్పాలు సమర్పించి తులసి దళాలు ఉంటే ప్రతిరోజు కూడా స్వామికి సమర్పించండి. లేకపోతే పసుపు రంగు పుష్పాలతో కానీ అక్షింతలతో కానీ పూజ నిర్వహించుకోండి. స్వామివారి శ్లోకాలు నోటికి చదవడం రాకపోతే ఓం దామోదరాయ నమః అని అనుకుంటూ పూజ చేసుకోండి. పూజ పూర్తయిన తర్వాత ధూపం దీపం నైవేద్యం సమర్పించాలి. నైవేద్యంగా బెల్లం ముక్కలు కానీ పటిక బెల్లం కానీ ఏ ఉంటే అవి నివేదించవచ్చు. తర్వాత తాంబూలం ఉంటే నివేదించండి, లేకపోతే అక్షింతలే తాంబూలంగా నివేదించండి. మొదటి రోజు కాబట్టి పూర్ణఫలమైనటువంటి కొబ్బరికాయని నివేదించండి. ఉంటే నివేదించండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు స్వామివారికి కూడా సాంబ్రాణి ధూపం చూపించి కర్పూర నీరాజనం సమర్పించండి. ఆ తర్వాత స్వామివారి పాదాల దగ్గర రెండు అక్షింతలు పుష్పం ఉంచి స్వామివారికి మంత్రపుష్పం సమర్పించి నమస్కారం చేసుకోండి. నీటిలో పాడ్యమి దీపాలు వదలడం కోసం అరటి డప్పుల్లో పెట్టినటువంటి ఒత్తులను వెలిగించుకోవాలి. ముందుగా గణపతి కోసం పెట్టినటువంటి ఒత్తుల్ని, తర్వాత దామోదరుడికి సంబంధించినటువంటి ఒత్తుల్ని, తర్వాత గంగమ్మ తల్లి ఒత్తులను వెలిగించుకుని ఆ దీపాల దగ్గర కొద్దిగా పసుపు కుంకుమ గంధం అక్షింతలు సమర్పించి నమస్కారం చేసుకుని
ఇప్పుడు రెండు అక్షింతలు ఒక పుష్పాన్ని తీసుకుని గంగాదేవికి నమస్కారం చేసుకుని వీటిని గంగాదేవికి సమర్పించాలి. ఇప్పుడు అరటి డప్పుల్లో పెట్టినటువంటి వెలుగుతున్న దీపాలను తీసుకుని నీటిలో వదలాలి. నీటిలో దీపాలు వదిలేటప్పుడు కార్తీక దామోదర, గయా దామోదర, మోక్ష దామోదర, కృతిక మహాలక్ష్మి అనుకుంటూ నీటిలో దీపాలు వదిలి చేతితో ఆ దీపాలను ముందుకు అంటున్నట్టు చేయాలి.
ఈ పాడ్యమి దీపాలను బ్రహ్మ ముహూర్త సమయంలో ఆచరిస్తే చాలా మంచిది. కాబట్టి ఈరోజు బ్రహ్మ ముహూర్త సమయం వచ్చేసి తెల్లవారుజామున నాలుగు గంటల యాభై నాలుగు నిమిషాల నుండి ఐదు గంటల నలభై రెండు నిమిషాల వరకు ఉంది. కాబట్టి ఈ రోజు ఈ సమయంలో పాడ్యమి దీపాలు వదలండి. కార్తీక మాసం మొదటి రోజు అలాగే కార్తీక మాసం చివరి రోజైన పోలి పాడ్యమి రోజు గంగాదేవికి కూడా నీటిలో ఒత్తులు వదలాలండి. ఇంకా మిగిలిన రోజులు అంటే కార్తీక మాసం రెండవ రోజు నుండి మనం గంగాదేవికి నీటిలో ఒత్తులు సమర్పించకపోయినా కూడా పర్వాలేదు. విఘ్నేశ్వరుడికి దామోదరుడికి కలిపి మూడు ఒత్తులు నీటిలో వదిలితే సరిపోతుంది. లేదండి మేము ప్రతిరోజు కూడా నీటిలో గంగాదేవి ఒత్తులు కూడా వేస్తామనుకుంటే వేసుకోవచ్చండి, అది మీ ఇష్టం. ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా మనం ఎన్ని ఒత్తులతో దీపారాధన చేస్తే అంత మంచి ఫలితం అయితే కలుగుతుందండి. కాబట్టి మీరు ఎన్ని ఒత్తులతోనైనా దీపారాధన చేసుకోవచ్చు. నీటిలో దీపాలు వదిలిన తర్వాత మళ్ళీ కర్పూర నీరాజనం సమర్పించి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా కార్తీక మాసం మొదటి రోజైన పాడ్యమి రోజు మనం ఇంట్లో పూజను అయితే నిర్వహించుకోవాలి. పూజ పూర్తయిన తర్వాత మనం ఈ దీపాల కొండెక్కిన తర్వాత ఇక్కడ పూజలో పెట్టుకున్నటువంటి పసుపు గణపతిని అలాగే కార్తీక దామోదరుణ్ణి వాటర్లో నిమజ్జనం చేసేయాలండి. నిమజ్జనం చేసేసి ఈ నీటిని ఎవరూ తొక్కని చోట పచ్చని చెట్టు మొదట్లో అయితే వేసేయాలి.
ఈ విధంగా కార్తీక మాసం నెల రోజులు కూడా మేము నీటిలో దీపాలు వదలేమనుకునేవారు కార్తీక మాసం మొదటి రోజు చివరి రోజైన పోలి పాడ్యమి రోజు నీటిలో దీపాలు వదలండి. ఈ విధంగా పాడ్యమి దీపాలు నీటిలో వదిలినప్పుడు ఉపవాసం ఏ విధంగా ఉండాలి అని అంటే ఈరోజు ఒంటిపూట భోజనం చేయాలండి. అంటే పూజ పూర్తయిన తర్వాత అల్పాహారం తీసుకుని మధ్యాహ్నం భోంచేసి సాయంత్రం మళ్ళీ అల్పాహారం తీసుకోండి. అలాగే ఆహారంలో ఉల్లి, వెల్లుల్లి, నాన్ వెజ్ లాంటివి తీసుకోకూడదు. బ్రహ్మచర్యం పాటించాలి. కుదిరితే నేలపైన పడుకోండి.
ఇంకా పూజ చేసినటువంటి పూలను కూడా నిర్మాల్యం చేసేసి ఎవరో తొక్కని చోట వేసేయండి. మనం ఇంట్లో అనే కాదండి, చాలా మంది గుడికి వెళ్ళి కూడా పూజ నిర్వహిస్తూ ఉంటారు. ఇలా ముగ్గు వేసేసి అలా వదిలేసి పూజ అయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోతూ ఉంటారు. ఆ తర్వాత వాటిని ఎవరైనా కూడా తొక్కవచ్చు. అందుకని అలా తొక్కడం వల్ల మనకు వారికి కూడా పాపం వస్తుంది. అందుకని మీరు పూజ అయిన తర్వాత అదంతా కూడా నీట్గా క్లీన్ చేసేసి ఆ పూజా సామాగ్రి అంతా కూడా అక్కడే ఎవరూ తొక్కని చోట పెట్టేయండి. ఈ సంవత్సరం మనకి Karthika masam మొదటి రోజు రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై రెండు బుధవారం వచ్చిందండి. ఈ రోజే మనం Karthika masam మొదటి రోజు పూజను ఆచరించుకోవాలి. పాడ్యమి దీపాలు నీటిలో వదలాలి. ఈ రోజు నుండే మనకి కార్తీక మాసానికి సంబంధించినటువంటి పూజలు, వ్రతాలు, నోములు అన్నీ కూడా ప్రారంభమవుతాయి. అంతేనండి. చూసారు కదా, ఈ వీడియోలో మీకు ఇంకా ఎక్కడైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, రిప్లై అయితే తప్పకుండా ఇస్తాను. వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి.